రిషి రీఎంట్రీ ఇవ్వడంతో గుప్పెడంత మనసు సీరియల్ ఊపందుకుంది. రిషి ధార జంట చూడముచ్చటగా ఉంది. ఓవైపు రిషిలా కనిపిస్తూనే మరోవైపు రంగాల శైలేంద్రను నమ్మిస్తున్నాడు. ఇప్పుడు స్టోరీ మొత్తం కాలేజీ ఎండీ సీటు ఎవరికి దక్కుతుంది అనే దాని చుట్టూ తిరుగుతోంది. శైలేంద్ర తనను ప్రకటించమని ఆల్రెడీ రంగా రూపంలో ఉన్న రిషికి చెప్తాడు. వసుధార ట్రాప్లో పడొద్దని హెచ్చరించాడు. మరోవైపు దేవయాని కూడా ఇక తన కొడుకు కల నెరవేరినట్టే అని ఫిక్స్ అయిపోయింది. ఎండీగా ఎవరిని ప్రకటించాలని వసుధారని అడిగితే ఆమె సందేహంలో పడింది. మహేంద్ర కొడుకు మను అన్న విషయం రివీల్ అయింది. అది తెలియాల్సింది కేవలం మహేంద్ర, మను, రిషికి మాత్రమే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వసుధార ఎండీ బాధ్యతలు తీసుకోదు. రిషి వద్దనుకున్నాడు. శైలేంద్రను జైలుకు పంపించడం ఖాయం. అందుకే ఎండీ సీటు మనుకి ఇవ్వాలని కోరుతూ వసుధార అసలు విషయం చెప్పే అవకాశం ఉంది. శైలేంద్ర కుట్రలన్నీ బయటపడితే తండ్రి ఎలాగూ క్షమించడు. దేవయాని ఎప్పట్లా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి రిషిని కూల్ చేసే అవకాశం ఉంది. ఫణీంద్ర, ధరణి మొదటి నుంచి మంచిగానే ఉన్నారు. మరోవైపు తన తండ్రి ఎవరో తెలిసిన తర్వాత పెళ్లి చేసుకుంటానని ఏంజిల్కు మాటిచ్చాడు కాబట్టి ఏంజిల్ మను పెళ్లి జరిగిపోతుంది. ఒకప్పుడు మహేంద్రని ప్రేమించి ఒంటరిగా మిగిలిపోయిన అనుపమను మహేంద్రకి ఇచ్చి పెళ్లి చేసే అవకాశం ఉంది. సరోజ కూడా సిటీకి వచ్చి బావా బావా అని హడావుడి చేస్తోంది. పనిలో పనిగా రంగా ఎవరు, రిషి ఎందుకు రంగాలా మారాడు అనే విషయంపై క్లారిటీ వచ్చేస్తుంది. పరిస్థితులన్నీ చక్కబడడంతో రిషిధారలు కొత్త ప్రయాణం ప్రారంభిస్తారని చెబుతూ సీరియల్కి ప్రస్తుతానికి శుభం కార్డు వేసేయబోతున్నారు. అంటే కార్తీక దీపంలా మళ్ళీ తర్వాత ఎప్పుడో ఇదే కథ కొనసాగే అవకాశం ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.